ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, పిల్లల్లో జ్ఞానము అనేటువంటిది day by day day by day develop అవ్వాలి నాన్న. అలాగే విద్యలో రాణించటం అనేది ఇంపార్టెంట్. చదివింది చదువుకున్నట్టుగా గుర్తుండడము ఇంపార్టెంట్. ఫస్ట్ మనకి స్కూల్లో టీచర్ చెప్పేటప్పుడు లేదా ఒక ఫ్యాకల్టీ చెప్పేటప్పుడు శ్రద్ధగా వింటే చాలు, బ్రెయిన్లో సేవ్ అయిపోతాయి. అంటే కొంతమంది చదవకపోయినా, ఇంట్లో చదవకపోయినా ఫస్ట్ మార్క్స్ వస్తాయి బాగా. దానికి గల కారణం అంటే వాళ్ళకి బ్రెయిన్ మెచ్యూరిటీ ఎక్కువ, అలాగే గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉండటం వలన చదివినట్టుగా గుర్తుంటాయి. ఇంకా డెవలప్ అవ్వాలంటే నేను ఎప్పుడు కూడా ఎక్కువగా లైవ్లో తెలియజేస్తుంటా, ఈ కార్యక్రమంలో తెలియజేస్తుంటా, ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి కూడా తెలియజేస్తుంటా. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది పిల్లల్లో మెడలో తప్పనిసరిగా ధరించడం వాస్తవంగా అవసరం. అది బుధగ్రహానికి సంకేతంగా అందజేయటం. మరి బుధుడు కదా తెలివితేటల్ని, జ్ఞానాన్ని అందించేటువంటిది. అటువంటి జ్ఞానం అనేది అసలు వాస్తవంగా అందరికీ అవసరమే. ఓన్లీ చిన్నపిల్లలు విద్యలో రాణించడం ఒక్కటేనే కాదు, వ్యాపారస్తులు కూడా అవసరం. వ్యాపారాన్ని కూడా వాస్తవంగా తెలివితేటలతోటే పెట్టుబడి ఏంటి అంటే తెలివితేటలే ఉండాలి. బిజినెస్ పీపుల్కి ఎంత ధనం పెట్టుబడి పెట్టినా సరే తెలివితేటలు అనేటువంటిది ఇంపార్టెంట్. అలా ఉంటేనే వాళ్ళు బిజినెస్లో రాణించగలుగుతారు. ఆ విధంగా రాణించాలి అని అంటే తప్పనిసరిగా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది మెడలో ధరించడం మోస్ట్ ఇంపార్టెంట్. ఎప్పుడు హైదరాబాద్ చిక్కడపల్లిలో ఉంటాను, అక్కడ వచ్చి చక్కగా కలెక్ట్ చేసుకోవచ్చు. రాలేనటువంటి వాళ్ళకి పోస్టల్ సౌకర్యం ద్వారా నేను పంపటం అనేటువంటిది కూడా జరుగుతుంది. దానికి తగిన వివరాలన్నీ కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అలాగే మరొకటి పరిహారం తెలియచేసేది, పిల్లలు ఇలాగే అనమాట చదువులో రాణించాలి అని అంటే, జ్ఞానం వృద్ధి చెందాలి అంటే, డెవలప్ అవ్వాలి అని అంటే తప్పనిసరిగా మీరు గురువారాలు ఇప్పుడు కూడా గురువారం నాడు మెయింటైన్ చేయండి. విశ్వనాథాష్టకము అని చెప్పేసి ఉంటుంది. ఆ విశ్వనాథాష్టకంని 8 సార్లు చదవండి. 8 సార్లు పారాయణం చేయటం అంటారు. విశ్వనాథాష్టకము 8 సార్లు చదవండి మీరు. అలా చదివారు అనంటే డెఫినెట్గా విద్యలో రాణించటము, జ్ఞానం వృద్ధి చెందటం అనేటువంటిది ఉంటుంది. దానికి చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా మీరు అలవాటు చేయండి, డెవలప్ చేయండి పిల్లలకి. ఓ ప్రతి గురువారం నేను ఇవి చదవాలి అనేటువంటిది కొంతకాలం పిల్లలతో మీరు చదివిస్తే అదే నోటికి వచ్చేస్తుంది. చక్కగా వాళ్ళకి ప్రాక్టీస్ అవుతుంది. ప్రాక్టీస్ అయిందనంటే ఎప్పుడైనా సరే ప్రతి గురువారం గుర్తు పెట్టుకొని చదువుతుంటారు. మరొకటి కూడా ఏంటంటే గురువారం నాడు ఎవరైనా సరే నాన్న ఇప్పుడు పసుపు రంగు వస్త్రం ధరించడం చాలా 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 మంచిది. పసుపు రంగు ఇప్పుడు జెంట్స్ లేదా మగపిల్లలు బాయ్స్ ఉన్నారు అని అంటే ఎల్లో కలర్ షర్ట్ వేసుకోవటం మంచిది.
అలాగే లేడీస్ ఎల్లో కలర్ బ్లౌజ్ కావచ్చు, శారీ కావచ్చు, ఎల్లో కలర్ వేసుకోవడం చాలా మంచిది. ఇలా గనక అంటే హృదయం మీద పసుపు రంగు ఉండాలి, ఎప్పుడు కూడా హృదయం మీద పసుపు రంగు ఉండాలి. కింద ప్యాంట్ అనేటువంటిది ఏ కలర్ వేసుకున్నా పర్వాలేదు, ఏ ఆక్షేపణ లేదు. కానీ గురువారం నాడు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రం ధరించటం వలన యథార్థంగా గురు బలము అనేటువంటిది పెరిగి విద్యలో రాణించటము, అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకు కూడా గౌరవ మర్యాదలు అనేటువంటిది కూడా ఇంపార్టెంట్ నాన్న. డబ్బు ఒక్కటే కాదు, డబ్బుతో పాటు గౌరవం కూడా ఇంపార్టెంట్. అలా గౌరవప్రదంగా డబ్బు సంపాదన అనేటువంటిది కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. అందుకని ప్రతి గురువారం కూడా విశ్వనాథాష్టకము అనేటువంటిది 8 సార్లు పారాయణం చేసినందువలన యథార్థంగా జ్ఞానం డెవలప్ అవటం అనేటువంటిది ఉంటుంది. విద్యలో రాణించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి నేనే బొట్టు పెట్టి కడుతూ ఉంటాను. అది ఒకటి కూడా తప్పనిసరిగా కలెక్ట్ చేసుకోండి, పిల్లలకు కట్టించండి, చాలా చాలా మంచిది నాన్న. నాకు కొన్ని వేల మంది తెలియజేశారు, పాజిటివ్ రిజల్ట్స్ కొన్ని వేల మంది చెప్పారు నాన్న. అలా తీసుకోవటం అనేటువంటిది ఉత్తమోత్తమము, పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి ఇవన్నీ కూడా. అందుకని ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరిస్తే చాలు.